ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం 14. జన్మాంతర జ్ఞానం. శ్రీ సాయి వంటి సద్గురువు లభించిన ఆయన కృపతో 1-2 జన్మల్లో తరించగల ధీరులెందరో అరుదు. కారణం, భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్లు నిజంగా ఆత్మజ్ఞానం సిద్ధి కోసం యత్నించేవారు కొన్ని వేల మందికి ఏ ఒక్కరో ఉంటారు. రాగద్వేషాల్లో చిక్కి మనం అడుగడుగుకు పరమపద సోపానపటంలోని పావుల్లాగా సద్గురువును కూడా తగు రీతిన సేవించలేము. మామిడి పూత పిందెల్లాగా రాలిపోతూ ఉంటాము. ఒకసారి ఆయన ఎవరు నా శిష్యులనేది అలాంటి వారు నాకొక్కడూ కనిపించలేదు అన్నారు. కారణం, భగవద్గీతలో చెప్పినట్లుగా నిజంగా ఆత్మజ్ఞానం కోసం యత్నించేవారు కొన్ని వేల మందిలో ఏ ఒక్కరో ఉంటారు. మిగిలిన అందరం బాబా అంతటి సద్గురువు దొరికిన అనేక జన్మలెత్తే వాళ్ళమే కనుక ఆయన రక్షణ మనకు ప్రతి జన్మలోనూ అవసరమే. అది అందించగలగడమే ఆయన విశిష్టత. శ్రీమతి తార్కాడ్తో ఒకరోజు బాబా, ఎన్ని జన్మల్లో మీతో ఉన్నానో ముందు జన్మలన్నింటిలోనూ మీతో ఉంటాను. మనం మళ్ళీ మళ్ళీ కలుసుకుంటాం. నాకు ఇచ్చిన ప్రతి పైసాకు నేను భగవంతునికి లెక్క చెప్పుకోవాలి అన్నారు. పైసా అంటే జీవి. భగవద్ అనుగ్రహం లేక సాయిని ఆశ్రయించలేము. ఇలా భగవంతుడు తమకు అప్పగించిన ప్రతి జీవిని తిరిగి ఆ పరమాత్మకు అప్పగించడానికే బాబా అవతరించినది. అందుకే ఆయన నేనెవరినీ మధ్యలో విడువను, చివరికంటా గమ్యం చేరుస్తాను అన్నారు. బాబా తమ పూర్వజన్మ వృత్తాంతం ఇలా చెప్పారు. నేనొకప్పుడు గుడ్డలు, తలపాగా, పట్టు వస్త్రాలు, తివాచీలు నేసేవాణ్ణి. ఇన్ని పనులు చేసినా తిండి కూడా గడిచేది కాదు. బాల్యంలో నేను శాలువాలు నేసేవాణ్ణి. నా నేర్పరితనానికి మెచ్చి నా తండ్రి 5 రూపాయలు బహుమానం ఇచ్చారు. నేను ఒకసారి బాల్యంలో వృత్తికై అన్వేషించి బీడ్ అనే ఊరిలో జరీ అంచు వస్త్రాలు నేసే పని సంపాదించాను. నా యజమాని మంచితనం వల్ల నేనెప్పుడూ నా పనిలో విసుగొందలేదు. నలుగురి పని ఒక్కడినే చేసేవాడిని. ఒకడు ఒక రోజుకు 50 రూపాయలు, మరొకడు 100 రూపాయలు, ఇంకొకరు 150 రూపాయలు విలువ చేసేవి నేస్తే నేను 600 రూపాయలు విలువ చేసే వస్త్రాలను నేశాను. యజమాని సంతోషించి ప్రేమతో ఇతరుల ఎదుట నన్ను ప్రశంసించి నాకు చక్కటి దుస్తులు, తలపాగా, శాలువా బహుకరించారు. నేను వాటిని వాడుకోక ఇతరులకి ఇచ్చాను. భగవంతుడు ఇచ్చేది నశించదు, మానవులు ఇచ్చేది నిలవదు. ఆయనే ఒకసారి నేను ముందు జన్మలో కబీర్ను నూలు వడికేవాడిని అన్నారు. కబీరు సద్గురువుగా అవతరించి యోగ సాధనకు సంకేతంగానే ఆ వృత్తి చేశారు. గురుసేవను ఆ వృత్తిని కూడా త్రికరణ శుద్ధిగా మరెవరూ చేయలేనంతగా చేసి గురువు అనుగ్రహంతో సాటిలేని పూర్ణత్వాన్ని సాధించామని సాయి భావమేమో. ఒకటి మాత్రం నిశ్చయం, ఆయన ఎన్నో జన్మల క్రిందటనే మహనీయుడుగా ఉన్నారు. నేను ఒకప్పుడు 4000 మందిలో ఉండగా ఆ ప్రాంతంలో అంటువ్యాధి చెలరేగింది. భయపడిపోతున్న ఆ జనంతో నేను బ్రతికుండగా మీలో ఎవరిని మరణించనివ్వను అని అభయమిచ్చి రక్షించాను అని ఆయనే చెప్పారు.
కొన్ని జన్మల్లో వారు మహనీయులను సేవించారు. షిరిడీలో ఇప్పుడు ఈ మసీదున్న చోట ఒకానొకప్పుడు ముజాఫర్ షా అనేవారు ఉండేవారు. వారి అబ్బాయికి మైళ్ళ కొద్దీ భూసంపద ఉండేది. నేను ఆయనకు వంట చేసి పెట్టేవాడిని. ఇప్పుడు దుని ఉన్న చోటే వారు మరణించారు అని ఆయనే చెప్పారు. పూర్వజన్మల్లో కూడా సాయి విస్తారంగా పర్యటించేవారని, ఆయనకు వృక్ష వైద్యం వంటి విద్యలెన్నో తెలిసినట్లు అర్థమవుతుంది. ఒకప్పుడు ఆయన చిన్నతనంలో నేను జాల్నా నుండి చాలా దూరం నడిచాక దారిలో ఒక మామిడి చెట్టు కనిపించింది. దాని పిందెలన్నింటికీ పురుగులు పట్టి ఉన్నాయి. నేను దాని బోదెకు ఇనుప మేకు కొట్టాను. దానితో ఆ దోషం పోయింది అన్నారు. ఈ జన్మలో కూడా లెండిలో ఆయన ఒక రావి మొక్క, 2 వేప మొక్కలు నాటారు. రావి మొక్క ఎంతకు ఎదగలేదు. ఆయన నిత్యం దాన్ని స్వహస్తాలతో అటు ఇటు వంచేవారు. తర్వాత అది ఎంతో ఏపుగా పెరిగింది. ప్రతి జన్మలోనూ సాయి మాత్రం ధర్మం ఎప్పుడూ తప్పలేదు. అది లోకానికి విరుద్ధంగా తోచినా లెక్క చేయను లేదు. ఒకప్పుడు ఒక తోటలో రోహిల్లా ఈతకళ్ళు అమ్మే ఆమెను మోహించి వివాహమాడాడు. ఆమె నీతి తప్పి నడుచుకున్నది. చివరకు ఆమె పాదాలు పుండ్లు పడి పురుగులు పట్టాయి. ఆమె ఎలాంటిదైనా నాకు తల్లి గనక ఆమెకు చికిత్స చేస్తానన్నారు బాబా. ఆమె తన పాపాల వలన రోగంతో మరణించింది. సాయి లోకానికి వెరవకుండా తమ ధర్మం తాము నిర్వర్తించి మాతృసేవ వలన పరిశుద్ధులయ్యారు. ఆయన అందరి పట్ల ఇలాంటి ధర్మనిరతిని కలిగి ఉండేవారు. ఒకసారి ఆయన ఇలా చెప్పారు, ఈ ప్రాంతంలోని పాటిల్ తరచూ నా వద్దకు వచ్చేవాడు. అతనికి 12 మంది భటులుండేవారు. మరొకసారి అతనితో భేదాభిప్రాయం కలిగి అతనిపై పడ్డప్పుడు నేను అతనికి తోడ్పడ్డాను. ఒకసారి వాళ్ళు అతన్ని బలవంతంగా ఒక నగరానికి తీసుకుపోతే నేను జోక్యం చేసుకుని అతన్ని విడిపించాను. మరొకప్పుడు ఆయన ఇలా అన్నారు, సోదరులిద్దరం ఒక మార్గాన పోతున్నాం. నా సోదరుడు ముందు పోయి క్రూర జంతువుల పాలైనాడు. ఐదారుగురు వచ్చి నీ సోదరుడేడి అన్నారు. జరిగింది చెప్పి అతని శరీరం మీద వస్త్రం కప్పానని కూడా చెప్పాను. వారు నా మాట నమ్మక వారిస్తున్నా వినకుండా నా సోదరుని కోసం వెళ్ళి ఆ జంతువుల పాలయ్యారు. తర్వాత స్థూలకాయరాలైన ఒక స్త్రీ కూడా నా సోదరుని వెదకబోయింది. ఆమెకు అదే గతి పట్టింది. ఆమె శవం మీద గుడ్డ కప్పి ముందుకు సాగిపోయాను. జ్ఞానం కావలసిన వారు ముందుకు పోతారు కానీ ముందుకు పోవాలని ఆరాటపడేవారు సిద్ధుల కోసం ప్రాకులాడేవారని అర్థం. అలాంటి సాధకులెందరో సిద్ధులనే క్రూర మృగాలకు బలయ్యారు. ఆయన మాత్రం తొందరపడక భద్రంగా ముందుకు సాగిపోయారు. వారు హెచ్చరించినా ఆ సాధకులు వినలేదు. ఇది పారమార్థికమైన కథ. జన్మాంతరాల్లో సాధకావస్థలో ఆయన కూడా పొరబడి తప్పులు చేసి తర్వాత తప్పు దిద్దుకున్నామని చెప్పారు. నా తండ్రికి ధనపు రాసులుండేవి. నేను వాటిలో ఒక దానిపై కూర్చుని పెద్ద పామునయ్యాను. కొంతకాలం తర్వాత ఆ ధనం విడిచిపెట్టి తిరిగి మానవ రూపం పొందాను. అంటే అంతకుముందు జన్మల్లో ఆయన సిరి సంపదలపై కోరిక పుణ్యకార్యాలు చేసి మరు జన్మలో శ్రీమంతుడిగా పుట్టి వాటి మీద వ్యామోహం కలిగి ఉన్నారు. అదే ధనపు రాశి మీద కూర్చుండమంటే అదే ధనపురాశి మీద కూర్చోవడం అంటే. అప్పుడు ఆ ధన వ్యామోహం గర్వాల వలన సాటివారికి ఎంతో హానికరంగా పాముల్లాగా అయ్యి కొన్ని జన్మలు హీన జన్మలు ఎత్తుతారు. పరమపద సోపాన పటంలో బలహీనతలను పాముల్లాగా చిత్రీకరించేది ఇందుకే. ఆయన చివరకు తన తప్పు గ్రహించి ధనాన్ని త్యజించారు. అంటే సిరి సంపదలను దాన ధర్మాలకు వినియోగించారు. ఇటువంటి కథలెన్నో సాయి ప్రబోధామృతంలో చూడవచ్చు. శ్రీ సాయి భక్తుల గత జన్మ వృత్తాంతాలు కూడా చెప్పేవారు. తమను బాబా జన్మ జన్మల నుండి కాపాడుతున్నారని తెలిస్తే భక్తులు కృతజ్ఞతతో ఆయనకు మరింత సన్నిహితులవుతారు కదా. శ్రీమతి ప్రధాన్కు బాబు జన్మించడానికి సంవత్సరం ముందే భక్తులతో బాబా ఆమె బాబుకు తల్లి అనసాగారు. ఈ బాబు హరి వినాయక్ సాటే మామగారైన గణేష్ కేల్కర్ బంధువు. ఒకసారి అతనికి బాబా స్వప్న దర్శనమిచ్చి పిలవడం వలన అతడు ఇల్లు విడిచి కాలినడకన షిరిడీ చేరి బాబాను దర్శించాడు. తర్వాత ఇతడు కోపర్గాం మరియు యవలా గ్రామాలకు సర్వేయర్ అయ్యాడు. ఇతని పై అధికారి లిమయే సాటేకు క్రింద ఉద్యోగి. బాబు పూర్తిగా బాబా సేవలో ఉండి తమ ఉద్యోగ ధర్మాన్ని అశ్రద్ధ చేస్తుంటే సాటే కేల్కర్లు బాబాకు ఫిర్యాదు చేశారు. బాబా ఆ పనులన్నీ అలా ఉంచి నా సేవ చేసుకునేవాడిని అని అన్నారు. అప్పటి నుండి వారు బాబుకు ఎక్కువ పనులు చెప్పేవారు కాదు. సాయి ఒక్కొక్కప్పుడు మంచి మంచి ప్రసాదాలన్నీ అతనికి పెట్టేవారు. 1910 సంవత్సరంలో ఒకసారి ఆయన బాబు విషయంలో జాగ్రత్త తీసుకో అని కేల్కర్ని హెచ్చరించారు. అతనికి ఏమీ అర్థం కాలేదు. కొద్ది రోజుల్లో బాబుకు తీవ్రమైన జ్వరం వచ్చింది. ఒకరోజు కేల్కర్తో బాబు ఇంకా జీవించే ఉన్నాడా అన్నారు బాబా. కొద్ది రోజుల్లో బాబు షిరిడీలోనే తన 22వ ఏట చనిపోయాడు. అటు తర్వాత కూడా ఆయన తరచుగా అతన్ని తలుచుకుంటూ ఉండేవారు. పై కథలో బాబా చెప్పిన బాబే కేల్కర్ బంధువైన ఈ బాబు. ఇతడు మరణించిన కొద్ది కాలానికి శ్రీమతి ప్రధాన కడుపున మరలా జన్మించాడు. 4 మాసాలు ఆ బిడ్డను ఎత్తుకుని సాయి ఎంతో ప్రేమగా, బాబు ఎక్కడికి వెళ్ళావు, నేనంటే విసుగు పుట్టి వెళ్ళిపోయావా అన్నారు. ఆయన్ని చూస్తూనే ఆ బిడ్డ కిలకిలా నవ్వాడు. మొదటిసారి షిరిడీ దర్శించిన ఆర్కేను శ్యామ పరిచయం చేయబోతే సాయి, వీడిని నాకు పరిచయం చేయడం ఆ 30 జన్మల నుండి వీడు నాకు తెలుసు అన్నారు. అలాగే తమకు రఘువీర్ పురంద్రేతో 7 శతాబ్దాల నుండి సంబంధం ఉన్నదని చెప్పి, నేను ఇతన్ని ఎప్పుడూ మర్చిపోను, ఇతడు 2000 మైళ్ళ దూరాన్నున్నా సరే ఇతడు లేకుండా నేను ఒక మెతుకైనా తినను అన్నారు. బాబాను మనమంతగా గుర్తుంచుకోగలమా? ఒకప్పుడు లెండి పక్కగా పోతున్న మంద నుండి బాబా 32 రూపాయలకు 2 మేకలు కొని తెచ్చారు. వాటి అసలు విలువ 8 రూపాయలు. సాయి మోసపోయారని శ్యామ తాత్యాలు గోల చేశారు. సాయి 4 సేర్లు పప్పులు కొని ఆ మేకలకు పెట్టి వాటిని తిరిగి ఆ మందల కాపరికి ఇచ్చేశారు. తర్వాత భక్తులతో ఆయన, ఈ మేకలు పూర్వజన్మలో నా పొరుగింటి మానవులు. మొదట వారిద్దరూ ఎంతో ప్రేమగా ఉండేవారు. నన్ను కూడా ఎంతగానో ప్రేమించేవారు. తర్వాత ద్వేషాలు పెంచుకుని ఒకరినొకరు చంపుకుని ఇప్పుడు అలా పుట్టారు. నా పక్కగా వెళ్తూ అవి నా వంక చూసినప్పుడు వాటిపై ప్రేమ వల్ల కొంతసేపు నా వద్ద ఉంచుకుని తృప్తిగా వించాను.
నా బేరం మీకు నచ్చకపోవడం వల్ల వాటిని తిప్పి పంపేశాను అన్నారు. అలాగే జోగ్ దాదా కేల్కర్, శ్యామ ఖాపర్డే దీక్షితులు తమతో పాటు తమ గురువు చెంత చిన్న వీధిలో నివసించేవారని, ఆ ప్రీతి వల్లనే తాము వీరందరినీ ఈ జన్మలో తమ చెంత చేర్చుకున్నామని బాబా ఒకప్పుడు అన్నారు. ఒకరోజు భక్తులందరూ నైవేద్యం ఇచ్చినా బాబా వాటిని తాకలేదు. ఇంతలో శ్రీమతి ఖాపర్డే మసీదు చేరి నివేదన ఇయ్యగానే బాబా దాన్ని వెంటనే రుచి చూసి, ఈమె పూర్వం ఒక వైశ్యుని గోవు. నాకు ఆ గోవు సమృద్ధిగా పాలిచ్చేది. తర్వాత ఆమె ఒక తోటమాలి కూతురుగా జన్మించింది. ఆమెను ఒక క్షత్రియుడు పెంచాడు. ఆమె ఒక వైశ్యుని వివాహమాడింది. ఆ తర్వాత బ్రాహ్మణ కులంలో జన్మించింది. ఎన్నో జన్మల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆమెను చూస్తున్నాను. ఆమెకు నాపై గల ప్రేమ వల్ల ఆమె సమర్పించే ఆహారం నాకెంతో ప్రీతి అని చెప్పారు. కళ్యాణ్ నివాసి టిఏ కార్నిక్తో, నిన్ను 2000 సంవత్సరాల నుండి ఎరుగుతును. నీవెప్పుడూ పెడబుద్ధి కోతియుక్తులు కలవాడవు అన్నారు. దుష్ట సంస్కారాలు పోవడం ఎంత కష్టమో. యశ్వంతరావు గురించి వీడు పూర్వజన్మలో పవిత్రమైన నడవడి కలవాడు. అందుకే ఇప్పుడు ఈ తల్లి గర్భాన్ని జన్మింపచేశాను. ఇప్పటికీ ఇతనిలో మంచి గుణాలున్నాయి అన్నారు. ఒకసారి మసీదులో నింబారిపై నివసిస్తున్న పిచ్చుకల గురించి ఆయన, ఇవి గత జన్మలో ఇక్కడే గూడు కట్టుకున్నాయి. వాటిని ఒక పాము మింగింది. అవి తిరిగి మళ్ళీ ఇక్కడే గూడు కట్టుకున్నాయి అన్నారు. సాయి ఒకప్పుడు ఇలా చెప్పారు. ఒకరోజు ఉదయం నేను అల్పాహారం చేసి కాలినడకన ఒక చిన్న నదికి వెళ్ళి స్నానం చేసి విశ్రాంతిగా కూర్చుని చిలిం సిద్ధం చేసుకుంటున్నాను. ఒక బాటసారి నమస్కరించి నా పక్కన కూర్చున్నాడు. ఇంతలో ఒక కప్ప అరుపు వినిపించింది. అదేమిటని అతడు అడిగాడు. కప్పను ఒక పాము పట్టుకున్నదని, వారిద్దరూ కర్మఫలం అనుభవిస్తున్నారని చెప్పాను. అతడు చూచి వచ్చి 10-15 నిమిషాల్లో ఆ పాము కప్పను మింగివేస్తుంది అన్నాడు. అలా జరగనివ్వను, దాన్ని ఎలా రక్షిస్తానో చూడు అని వాటిని సమీపించి, ఓ వీరభద్రప్ప, నీవు పాముగాను చెన్నబసవప్ప కప్పగాను జన్మించినా మీ దేశాలు వీడలేదా? ఇప్పుడైనా విడవండి అన్నారు. అప్పుడు విడిచి పాము నదిలోకి దూకింది. కప్ప పొదల్లో దాక్కుంది. ఆ బాటసారి అసలు వృత్తాంతం చెప్పమంటే ఇలా చెప్పాను. ఒకప్పుడు నేనుండే ప్రదేశానికి 5 మైళ్ళల్లో ఒక శిథిలమైన మహాదేవుని ఆలయం ఉండేది. భక్తులు ఆ ఆలయ పునరుద్ధరణ కోసం విరాళాలు పోగు చేసి స్థానికుడైన ఒక ధనికుడికి అప్పచెప్పారు. ఆ లోబి 2 సార్లు ఆ ధనం సొంతానికి వాడుకుని దొంగ లెక్కలు చెప్పాడు. ఒకరోజు మహాదేవుడు అతని భార్యకు స్వప్న దర్శనమిచ్చి గర్భగుడికి కప్పు వేయిస్తే ఆమె వెచ్చించిన దానికి 100 రెట్లు ఇవ్వగలను అన్నాడు. ఆ లోబి, ఆ శివుడు నాకే ఎందుకు చెప్పకూడదు, ఇది కేవలం మన మధ్య స్పర్ధను కల్పించడానికే వచ్చిన పీడకల అని ఆమె మాటను తోసిపుచ్చాడు. అయిష్టంతో ఇచ్చిన విరాళాలు భగవంతుడు ఇష్టపడడు. భక్తితో ఎంత స్వల్పంగా ఇచ్చినా తృప్తి చెందుతాడు. ఆయన తిరిగి ఆమెకు స్వప్నంలో కనపడి, నీ భర్త మాటలు పట్టించుకోకు, నీకు ఇష్టమైతే నీ ధనం వెచ్చించి పని జరిపించు అని చెప్పారు. తన పుట్టింటి వారిచ్చిన నగలను అందుకై వెచ్చించదలిచి ఆమె భర్తతో చెప్పింది. ఆ కుత్సితుడు 1000 రూపాయలు విలువగల ఆ నగలు తీసుకుని అందుకు బదులుగా ఒక పేదరాలు 200 రూపాయలకు తనకు తాకట్టు పెట్టిన ఒక ఊసర క్షేత్రాన్ని దేవుడి పేర పెట్టి దాన్ని పూజారికి అప్పగించాడు. కొద్ది కాలానికి వారింటి మీద పిడుగుపడి భార్యాభర్తలు మరణించారు. మరుజన్మలో ఆ లోభి మొదల్లో వీరభద్రప్ప అనే బ్రాహ్మణుడిగా జన్మించాడు. అతని భార్య ఆలయ పూజారి కూతురు గౌరిగాను, భూమిని తాకట్టు పెట్టిన పేదరాలు ఆలయ ధర్మకర్త కొడుకైన చెన్నబసవప్పగాను జన్మించారు. ఆ పూజారి నా భక్తుడు. యుక్త వయస్కురాలైన గౌరికి వరాన్వేషణ చేస్తున్నాడు. ఆ సమయానికి వరుడు తనకై తాను రాగలడని నేను చెప్పినట్లే వీరభద్రప్ప వచ్చాడు. అతడికి ధనాశ పోలేదు. అదృష్టవశాత్తు ఆ దేవుడి మాన్యం 1 లక్షకు, అంటే గత జన్మలో ఆమె దేవుడికి ఇచ్చిన నగలకు 100 రెట్లు విలువకు అమ్ముడైంది. ఆ ధనం కోసం తగువపడి అందరూ నాతో సంప్రదించారు. నేను ఆ ఆస్తి దేవుడిదని, వారసురాలైన గౌరి అనుమతి లేకుండా దాన్ని ఏమీ చేయరాదని, ఆమె భర్తకెట్టి హక్కు లేదని చెప్పాను. నేను గౌరిని మంచి చేసుకొని ఆస్తిని చేజెక్కించుకో చూస్తున్నానని వీరభద్రప్ప నన్ను నిందించాడు. నేను భగవంతుని స్మరించి ఊరుకున్నాను. గౌరీ నన్ను శరణు వేడితే అభయమిచ్చాను. నాటి రాత్రి మహాదేవుడు ఆమెకు స్వప్నంలో కనిపించి, ఆ ధనమంతా నీది, ఎవరికీ ఇవ్వవద్దు. అందులో కొంత చెన్నబసవప్ప చెప్పినట్లు ఆలయానికి వెచ్చించు, మిగిలింది వెచ్చించాలనుకుంటే మసీదులోని బాబాతో సంప్రదించు అని చెప్పాడు. ఆమె నన్ను అడిగినప్పుడు అసలు మొత్తాన్ని ఆమెను ఉంచుకోమని, వడ్డీలో సగం చెన్నబసవప్పకిమ్మని, అందులో వీరభద్రకి ఎట్టి ప్రసక్తి లేదని, అందులో వీరభద్రప్ప చెన్నబసవప్పని చంపుతానని బెదిరించాడు. అతడు భయపడి నన్ను శరణవేడాడు. కొంతకాలానికి వారిద్దరూ మరణించి వీరభద్రప్ప పాముగాను చెన్నబసవప్ప కప్పగాను జన్మించారు. అప్పుడు చెన్నబసవప్పకి ఇచ్చిన వాగ్దానమే నేను ఇప్పుడు పాలించాను. భగవంతుడు తన భక్తుడైన ఇతన్ని కాపాడడానికే నన్ను ఇక్కడికి పంపారు. ఈ వృత్తాంతం ఒక గొప్ప సూక్ష్మాన్ని తెలుపుతుంది. మానవులు చేసిన కర్మలే కాదు, భావాలు కూడా మరుజన్మలకు కారణమవుతాయి. అందుకే సాటి మనిషిని పనికిమాలినవాడా అని తిట్టినా కూడా నరకం వస్తుందని క్రీస్తు చెప్పాడు. సాటి వారిని పరోక్షంగా నిందించడం పాపమని సాయి బోధించిన మరొక సంఘటన ఇంతకుముందు గమనించాం. అందుకే మానవుడు సాత్విక భావాలను అలవర్చుకుని అసుర భావాలను తొలగించుకోవడం ఆధ్యాత్మిక జీవితాన్ని అంతటికీ పునాదిగా చెప్పింది భగవద్గీత. ఈరోజు ఈ అధ్యాయం సంపూర్ణం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.